రైతు సోదరులకు నమస్కారం అండి.
రైతు సోదరులకు నమస్కారం చెప్తాను.
ఈరోజు ఈరోజు ముకుందాపురం అనే గ్రామంలో ఇల్లందు మండలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉండడం జరిగిందండి. ఈ రైతు వచ్చేసి కంగ్రాట్స్ కంపెనీకి చెందినటువంటి లోనావాలా అనే కలుపు మందుని వరి పొలంలో గత సంవత్సరం ఉపయోగించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరము మా దగ్గర పన్నెండు ఎకరాలకు తీసుకోవడం జరిగిందండి. ఆ మందు ఉపయోగించినప్పుడు రైతుకు ఏ విధంగా లాభం చేకూర్చిందనే విషయము అతని మాటల్లో తెలుసుకుందాము. తర్వాత ఏ రకాలైనటువంటి కలుపు మొక్కలు పుట్టకుండా చేసిందనే దాన్ని కూడా ఈ రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందామండి.
చెప్పండి.
అన్న నమస్తే అన్న, మీ పేరు?
ధనియాకుల యాదగిరి, యాదగిరి, ముకుందపురం మండలం ఇల్లందు, జిల్లా కొత్తగూడెం జిల్లా.
ధనియాకుల యాదగిరి. మీ ఊరు? ముకుందాపురం, ఇల్లందు జిల్లా. ఓకే. మీరు నా దగ్గర ఈ కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది లోనావాలా తీసుకున్నారు కదా కలుపు మందు, మీరు గత ఏడాది కూడా ఉపయోగించడం జరిగింది.
రెండు పంటలు ఉపయోగించారు, రెండు పంటలు ఉపయోగించాం.
అదే వా వానాకాలము తీసుకున్నారు, వానాకాలం తీసుకు మళ్ళీ ఇప్పుడు యాసంగి
గత సంవత్సరం యాసంగికి తీసుకున్నా, వానాకాలం తీసుకున్నా, మళ్ళీ ఇప్పుడు యాసంగికి తీసుకున్నా. ఇది నాలుగో పంటకు తీసుకోవడం జరుగుతుంది.
ఇది పన్నెండు ఎకరాలకు తీసుకున్నారు కదా, పదిహేడు ఎకరాలకు తీసుకుంటారు.
ఇప్పుడు పదిహేడు ఎకరాలకు తీసుకుంటున్నా, పదిహేడు పదిహేడు ఎకరాలకు తీసుకుంటాను.
ఓకే
పన్నెండు కాదు, పదిహేడు ఎకరాలకి ఇంకో ఇరవై ఎకరాలు అదనంగా ఉంది.
ఓకే.
అది మా మా ఫ్రెండ్ వాళ్ళది ఉన్నది.
అయి
ఇప్పుడు వాళ్ళు కూడా తీసుకుంటారు రెడీగా.
కౌలు చేస్తారు అది.
మా వాళ్ళు తీసుకుంటారు, నేను అందరికీ ఇప్పిస్తాయి.
ఓకే ఓకే.
నేనైతే పదిహేడు ఎకరాలు వేస్తున్నాను.
అయితే ఈ మందు మీరు ఉపయోగించారు కదా, మీరు ఈ మందును ఏ విధంగా ఉపయోగించారు?
ఇప్పుడు మేము మనం గొర్రెదోలి ఫస్ట్ ఒక రోజు అయినాక మళ్ళా నీళ్ళు తీసేసి కొద్దిగా అంగళం లోతు నీళ్ళు ఉంచుకొని మనం మంచిగా చల్లుకుంటే ఎకరానికి ఒక పొట్లం చొప్పున చల్లుకుంటే మందులో కలిపి దుక్కి మందులో కలిపి చల్లేస్తే ఇక అక్కడి నుంచి గడ్డి పుట్టది, ఏది పుట్టది స్టార్ట్ అవుతుంది. నీళ్ళు పోయిన తర్వాత నాలుగు రోజుల తర్వాత మనం కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి పొలంలోకి. లైట్గా నీళ్ళు వేసి తీసేస్తే ఇక అక్కడి నుంచి కథ ఇంకేం మేము పుట్టదు.
ఓకే ఓకే.
గడ్డి అనేది అనేది ప్రాబ్లం లేదు, ఇక అసలు రాదు. అది దుక్కి మంచిగా ఉండాలి, నాలుగు మూలలు ఒక తీరు ఉండి చేస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అసలు గడ్డి మొక్క రాదు రాదు.
ఓకే.
వచ్చి చూడొచ్చు, మళ్ళీ కూడా వేసిన పొలాన్ని కూడా చూడొచ్చు, రైతులు ఎట్లా వేస్తున్నారు ఏం కదా, రైతులు మంచి ఉపయోగపడుతుంది ఇది.
అదే అదే
మందులు కొట్టే బదులు ఇలా మందులు కొట్టాలంటే ముగ్గురు మనుషులు కావాలి.
అవును అవును.
ఏది ఒక ఎకరానికి ఒక ఆయన నీళ్ళు పోయాలి, ఒక ఆయన కొట్టాలి, ఒక ఆయన మొయ్యాలి. ఏ మందులు కొట్టాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఉన్న దాంట్లో. మందు అనేది అసలు కొట్టాల్సినంత అవసరం పడదు మనకి ఎక్కడ కూడా.
ఓకే ఓకే
నేనైతే ఇరవై ఎకరాలలో అసలు ఈ పంపెత్తి మందు కొట్టలేదు, మందు అనేది కొట్టలే, మందు కొట్టలే.
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఈరోజు నాటేద్దాం అనుకున్నారు కదా, అయితే ఇప్పుడు మీరు మొత్తం మంచిగా నీట్గా దమ్ము చేసి గొర్రు తోలి పెట్టారు.
ఈరోజు వేస్తాను.
ఇప్పుడు ఇగో ఇక్కడ చూస్తే మనకు మొత్తం క్లియర్గా అర్థమైపోతూ ఉంది.
ఇట్లా గొర్రెదోలు పెట్టాలి మొత్తం కూడా నీట్గా గొర్రెదోలి పెట్టి ఒక రోజు ముందు గొర్రెదోలు పెట్టేసి తోలిన తెల్లారి నాటేసుకోవాలి. రెండు మూడు రోజులకి వేసినా ఏం కాదు, రెండు మూడు రోజులకి వేసినా ఏం కాదు. ముందు గొర్రె తోలాలి.
ఓకే. ఇంకో ఇం
గొర్రె తోలిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత నాటేసిన ఏం కాదు, ఏం కాదు, అక్కడ ఎక్కడ ఏం పోదు, ఇంకా మంచిగా ఉంటుంది అది కూడా దెబ్బతింది.
ఓకే. అదే ఇప్పుడు ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఈ గొర్రు తోలిన తర్వాత నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు ఇట్నే ఉంచి మీరు నాటేస్తారా లేకపోతే ఈ మందు చల్లుతారా?
ఈ నీళ్ళు అంగళ మందం, ఈ నీళ్ళు ఇట్ల నుంచి దీని మీదనే వేస్తాను నాటు. అంగళ మందం ఉంటే చాలు నీళ్ళు, పొలంలో అంగళ మందం ఉన్నా చాలు, బురద ఉన్నా చాలు, పొడి దిక్కున్నా సరిపోతుంది, ఏం కాదు.
అంటే ఓకే.
గడ్డి లేకుండా చూసుకొని ఇప్పుడు ఉన్న దాంట్లో మనం మంచిగా నీట్గా చేస్తే ఇక రాదు, ఇక రానైతే రాదు, ఇక అసలు రాదు.
అంటే మీరు అయితే ఇక్కడ నేను గమనించింది ఏంటంటే మీరు ఈ మందుని అడుగు మందు అంటే ట్వంటీ ట్వంటీ కానీ డిఏపి కానీ ట్వంటీ ఎయిట్ కానీ ఏదో దాంట్లో కలిపి చల్లేస్తారు.
ఏ మందులు కలిపేసుకోండి, ఏ మందులను కలిపి చల్లుకోవచ్చు.
చల్లి ఉమ్.
ఏ ఒక్క మనకు ఒక్కటే మందు అనేది కాదు, దుక్కి మందు ఏదైనా సరే దాంట్లో కలిపి చల్లుకోవాలి.
ఆ. ఉమ్. ఓకే.
ఎకరానికి ఒక బ్యాగ్ అది, ఒక బ్యాగ్ ఇది, రెండు బ్యాగులు.
ఆ. అదే. ఉమ్.
ఎకరానికి బ్యాగు మందు, ఇది ఒక బ్యాగు బ్యాగు
ఆ. ఇదొక ప్యాకెట్. ఓకే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మీరు చల్లుతారు కదా, మళ్ళా కూలీలతో నాట్లేపిస్తారు కాబట్టి ఒకవేళ ఎక్కడన్నా మందు పడని ప్రాంతం ఉంటే కూలీల వల్ల తొక్కిడి కూడా జరిగిద్ది కాబట్టి వాళ్ళు ఆ.
డెడ్ అయిపోద్ది. ఇప్పుడు ఈ మనకి నీళ్ళు ఉన్నాయి కదా, వాటర్ ఉంది కదా, బురదల మనం ముందు చల్లుకుంటూ పోతున్నాం కదా, నువ్వు అన్నట్టు అది మొత్తం డెడ్ అయిపోద్ది, మొత్తం మందంతా డెడ్ అయిపోద్ది, లోపలికి డెడ్ అయిపోద్ది మొత్తం, పట్టేస్తుంది, ఆయిల్ వచ్చేస్తుంది మొత్తం.
ఆ. ఉమ్. మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది, స్ప్రెడ్ అవుతుంది.
ఒక రెండు గంటలు ఆయిల్ వచ్చేస్తుంది మనం చల్లిన తర్వాత.
అంటే పైన పేరుకున్నట్టు ఉంటుందా?
మొత్తం పేరుకున్నట్టు మనకు అవపడదు, కానీ లైట్గా మాకు అవపడుతుంది, అట్లా అవపడుతుంది లైట్గా, అట్లా అవపడుతుంది మనకి, ఆ రకంగా అవపడుతుంది.
ఉమ్. ఆ, ఓకే. ఆ, ఆ.
అది మనకు చూస్తే అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, ఇక వాళ్ళకి అర్థం కాకపోతే మనం చేసేది ఏం లేదు.
ఓకే. ఆ, ఆ. ఓకే.
కానీ పని చేయటం మాత్రం నెంబర్ వన్గా పనిచేస్తుంది, దీంట్లో డోకా లేదు.
ఓకే. ఆ.
ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు.
ఓకే.
వేయకుంటే ఇవాళ రైతులు ఏంటంటే చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ, ఆ.
తెలవక కొంత, తెలిసి కొంత, కొట్టక కొంత, కొట్టి కొంత.
ఉమ్.
ఇవాళ నేను చేసే పొలం ఇరవై ఎకరాలు చేస్తున్నట్టు ఒక్కరిని చేయలేరు, దగ్గర దగ్గర పది మంది కావాలి.
అవును. అవును.
నేను మా అబ్బాయి ఇద్దరమే చేసుకుంటున్నాను.
ఆ, ఆ.
దీంట్లో ఏమి లేదు, కలుపు లేదు, కొట్టుడు లేదు, ఏది లేదు. ఇక దీంతో కదా మందులు చల్లుకుంటా, ఇద్దరు కూలీలు పెట్టుకుంటా, నేను వస్తాయి మందు చల్లుకుంటా, ఇదే పని.
ఓకే. ఓకే. ఆ. అదే అదే. ఆ. అయితే మనకు సాధారణంగా వరి పొలంలో వచ్చేసి మనల్ని ఏడిపించే కలుపులు ఏమేమి ఉంటాయంటే ఈ తుంగ, తర్వాత ఈ దారక, గరిక, దొంగ వరి, చీపురు పుల్లల గడ్డి, ఆ, ఈ ఆ,
తుంగ, దారక, దారక, గరక, ఇది మన ఇది అన్నసుడు గడ్డి, చీపురు పొలాల గడ్డి, ఇవన్నీ ఎయ్యి రావు. చేసుకున్న మనం చేసే దాన్ని బట్టి చూస్తే అసలు నీకు ఏది రాదు.
ఉమ్,
ఇవాళ నుంచి బంధువు మనం పొలం కోసేంత వరకు కూడా నువ్వు చూడు, అసలు మళ్ళీ ఫోటో దిద్దు కానీ, ఇప్పుడు తీసినట్టు అప్పుడు దిద్దు కానీ ఫోటో మధ్యలో
ఓకే. ఆ, ఆ, తీస్తా. అంటే మీరు వేసినాక ఇరవై రోజులకు వస్తాను నేను.
ఇరవై రోజులు పచ్చబడుతుంది, కలుపుకొస్తుంది.
అదే అదే.
అప్పుడు ఒకటి దిగి కోసే ముందు ఒకటి దిగి మళ్ళీ ఇట్లనే ఉంటుంది అసలు.
ఆ, ఓకే.
ఇప్పుడు నువ్వు నా పొలం చూస్తానంటే ఇంకా వేరే కాడ ఉంది పొలం, ఇది ఇది కోసి కోసింది ఉన్నది.
ఆ, అయితే ఆ, ఇ- ఇప్పుడు ఇదే ఇదే మనం చూపిద్దాం మళ్ళీ రైతులకి.
ఆహా ఇది కాదు నేను అనేది, కోసిన పొలం ఉందా ఇప్పుడు?
ఉమ్. ఆ, ఆ.
ఇప్పుడు అది కూడా ఇట్లనే ఉంది, ఇప్పుడు ఇట్లనే ఉంది, కలుపు లేకుండా ఉంటుంటుంది, కలుపు గిలుపు ఏం లేదు.
ఓకే ఓకే. కలుపు లేకుండా. ఆ, ఓకే.
నువ్వు పోతుంటే ఇప్పుడు రోడ్డు ఎమ్మట ఉంది బాలయ్య కొట్టం కాడ, ఇప్పుడు ఇట్లనే ఉంటుంది అది కూడా పొలం.
ఆ, ఆ, ఆ. ఓకే. అంటే అదే అదే.
ఇది చాలా మంచి పని చేస్తుంది, నేను చెప్తున్నా, చాలా మంచి పని చేస్తుంది, రైతులకు బాగా ఉపయోగపడుతుంది.
ఇక్కడ ఆ,
కాకపోతే మనం ఈ రెండు సంవత్సరాలు చేస్తాను కానీ మనం చెప్తే రైతులు ఏమనుకుంటారు, డబ్బులు ఎక్కువ అయితేనే ఎక్కువ అయితేనే కూడా వాళ్ళ ఆలోచన సరే ఎక్కువ ఇప్పుడు వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుంది మనకి.
డబ్బులు ఏమి ఎక్కువ కావు. ఆ,
పొలం పికప్ పదిహేను రోజులు పోయేది మనకి పదిహేను రోజులు లేస్తుంది. మనం కలుపు మందు కొట్టాను అనుకోండి, పదిహేను రోజులు డెడ్ అయ్యి ఆగిపోతుంది పొలం, కిందికి పోతుంది.
ఆ, అవును. అదే. ఆ,
ఇప్పుడు ఇది అట్లా కాదు, ఇక ఇక లేచి స్టార్ట్ అయితే కథ ఇక ఆగదు, బాగా పైరు కూడా బాగా అతికమించిన పైరు వస్తుంది.
అవును. అవును. అయితే ఇక్కడ రైతు సోదరులు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అండి, ఇప్పుడు ఈ తుంగ ఉంది కదండి, అంటే తుంగ గడ్డలు చూపిస్తున్నా, దీనికి మందు కొట్టాలంటే మనకు మార్కెట్లో తొమ్మిది వందల రూపాయలు అవుతుందండి.
ఇది దారక అండి. ఈ దారకకు సంబంధించి మందు కొట్టాలంటే మనకు ఒక ఎకరానికి ఎంత లేదన్నా ఏడు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. ఇంకా దొంగ వరి అని ఉంటుంది, దానికి మందు కొట్టాలంటే మనకు దగ్గర దగ్గరగా పదకొండు నుంచి పన్నెండు వందలు ఖర్చు వస్తుంది. మళ్ళీ చీపురు పుల్లల గడ్డి అని ఉంటుందండి, దానికి మందు కొట్టాలంటే మనకు ఐదు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. ఈ అన్నిటిని మళ్ళీ మిక్స్ చేసి కొట్టాలంటే ఇంకొక రసాయన మిశ్రమం మనం కలుపుకోవాలి. అది ఎంత లేదన్నా మూడు వందలు నాలుగు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. మళ్ళీ మనం పిచికారీ చేయాలంటే ఫస్ట్ ఈ వరి మల్లల్లో ఉన్న నీళ్ళన్నీ తీసేయాలండి. తీసేయడం ఒక పెద్ద సమస్య. తీసేసిన తర్వాత ఇట్లా దిగబడుతూ ఉంటుంది. ఈ దిగబడ్డప్పుడు మనకు మందు కొట్టడానికి కూలోళ్ళని పిలిస్తే వాళ్ళు రారు. సరే, కూలోడు వచ్చినా ఈ మందులన్నీ కరెక్ట్గా సమయంలో సరైన మోతాదులో కలిపి కొడతాడన్న గ్యారంటీ లేదు. సో ఇన్ని రకాలైనటువంటి సమస్యలు మనకు వరి పొలంలో కలుపు మందు పిచికారీలు చేయాలంటే చాలా రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అసలు మనం పిచికారీ చేయకుండా అసలు కలుపులు రాకుండా చేసుకున్నట్లయితే రైతు సోదరులకు చాలా లాభదాయకంగా ఉంటుందండి. ఈ మందు వచ్చేసి కంగ్రాట్స్ కంపెనీ వాళ్ళది లోనవాల. దీన్ని మనం ఒక ఎకరానికి నాలుగు కిలోలు వాడుకోవాలి. వాడుకునే విధానం కూడా చాలా తేలికండి. ఇక్కడ ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకవేళ మనం పొలం నాటేస్తున్నాం అనుకోండి, నాటేసే రోజు మనం ఏదన్నా అడుగు మందు అంటే డిఏపి కానీ ట్వంటీ ట్వంటీ కానీ పద్నాలుగు ముప్పై ఐదు కానీ లేదా మందు వేయకపోతే ఇసుకలో అయినా కలిపి దీన్ని చల్లుకోవచ్చు అనమాట.
మూడు రోజుల దాకా, మూడు రోజుల తర్వాత కూడా చల్లుకోవచ్చు. మూడు రోజుల తర్వాత కూడా చల్లుకోవచ్చు.
నాటేసే నాటేసే రోజు చల్లుకోవచ్చు.
తర్వాత
ఈరోజు నాటేస్తే అంటే ఇవాళ శనివారం కదండి, ఆది సోమ మంగళ మంగళవారం వరకు కూడా దీన్ని చల్లుకోవచ్చు.
మంగళవారం నాడు చల్లొచ్చు, మంగళవారం వరకు కూడా చల్లుకోవచ్చు. ఏం కాదు, మంచి పని చేస్తుంది.
అదే ఇది చల్లినప్పుడు ఏం చేయాలంటే మనం అంగుళం నుంచి రెండు అంగుళాల నీళ్లు ప్రధాన పొలంలో ఉంచుకోవాలండి. అంగుళం నుంచి రెండు అంగుళాల నీళ్లు ప్రధాన పొలంలో ఉంచుకొని దాంట్లో కలిపి దీన్ని చల్లుకోవాలి. ఇంకొక ప్రయోజనం ఏంటంటే ఈ లోనవాల వల్ల మీరు కనుక వెదజల్లే విత్తనాలు ఏమైనా ఉన్నాయనుకోండి, దానికి కూడా మనం ఇట్లా మంచిగా దమ్ము చేసి గొర్రు చేస్తాం కాబట్టి మీరు విత్తనాలు మొలక కట్టుకొని విత్తనాలు మొలక కట్టుకున్న ఏమైతే ఉంటాయో ఆ విత్తనాలు చల్లడానికి ముందు రోజు ఈ లోనవాల అనేది మనం ఒక ఎకరానికి చల్లుకోవచ్చు. ఇంకొకటి, చాలామంది రైతు సోదరులు డ్రమ్ సీడ్ విధానంలో కూడా వరి పండిస్తున్నారు కాబట్టి డ్ర అదే డ్రమ్ సీడ్ కూడా అవును అవును డ్రమ్ సీడ్ కూడా మనం విత్తనాలు వరి విత్తనాలు మొలక కడతాం కాబట్టి దానికి కూడా ఏంటంటే మనం డ్రమ్ సీడ్ లాగుదాం అనుకున్న ముందు రోజు దానికి కూడా ఇట్నే మంచిగా దమ్ము చేసి గొర్రు తోలుతాం కాబట్టి ఆ డ్రమ్ము లాగడానికి ముందు రోజు ఈ కలుపు మందు కనుక చల్లుకొని మనం కనుక వరి విత్తనాలు కానీ లేదా చల్లుకోవడం కానీ లేదా నాట్లేయడం కానీ చేసినట్లయితే దగ్గర దగ్గరగా మీకు ముప్పై నుంచి నలభై రోజుల వరకు కలుపు అనేది రాదండి.
వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. మనం ఒక్కరోజు ముందు చల్లుకు ఒక్కరోజు ముందు చల్లుకుని కొంచెం చేస్తే సరిపోతుంది, వాళ్ళకు కూడా మంచి ఉపయోగపడుతుంది.
ఇంకోటి ఏంటంటే ఈ కలుపు ముప్పై నలభై రోజులు రాదు కాబట్టి ఈ వరి మొక్కలు కూడా తొందరగా మనం వేసిన ఎరువులు సద్వినియోగం చేసుకొని మంచిగా ఎదగడానికి, ఎక్కువగా పిలకలు రావడానికి అనుకూలంగా ఉంటుందండి. మనకు ఎప్పుడైతే వరి పొలంలో అధిక పిలకలు వస్తాయో అప్పుడు మనం పంట దిగుబడి ఎక్కువ సాధించడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మనకు గనక వరి పొలంలో కలుపు మొక్కలు ఉన్నాయనుకోండి, కలుపు మొక్కలు అనేవి ఏ పంటకైనా ప్రధాన శత్రువులు. వరి పొలంలో మాత్రం మనల్ని ఏడిపిస్తాయండి కలుపు మొక్కలు. వరి పొలంలో మనకు కలుపు మొక్కలు ఉండడం వల్ల ఏం జరుగుద్దంటే ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగుళ్ళకు సంబంధించినటువంటివి, అగ్గి తెగుళ్ళకు సంబంధించినటువంటివి, తర్వాత పాంపొడ తెగుళ్ళకు సంబంధించినటువంటి ఈ శిలీంద్ర బీజాలు ఏమైతే ఉంటాయో అవి ఫస్ట్ కలుపు మొక్కల మీదనే నివాసం ఉంటాయండి. కాబట్టి ఎప్పుడైతే మన పొలంలో కలుపు మొక్కలు ఉంటాయో ఈ శిలీంధ్రాలు అంటే అగ్గి తెగులకు సంబంధించినవి, తర్వాత పాంపొడ తెగులకు సంబంధించినవి, తర్వాత కొసలు మాడిపోయి బ్యాక్టీరియా లీఫ్ బ్లైట్ అంటారు కదా, ఇలాంటి రోగాలన్నీ రాకుండా ఉండాలంటే మన ప్రధాన పొలంలో కలుపు మొక్కలు అనేవి లేకుండా చేసుకోవాలి. ఇంకా కలుపు మొక్కలు ఉన్నట్లయితే మనం వేసినటువంటి ఎరువులను కూడా కలుపు మొక్కలు అయ్యే తీసుకుంటాయి కాబట్టి మన పంట కంటే ముందుగా అయ్యి పెరిగి రైతుకు మానసిక వేదన మిగులుస్తాయి. కాబట్టి కలుపులు అనేవి లేకుండా చేసుకున్నట్లయితే రైతులకు చాలా లాభదాయకంగా ఉంటుందండి. ఈ రైతు ఏమన్నారంటే, బాబాయ్ మీరు ఈ కలుపు మందు వేసుకోవడం వల్ల మీ కలుపులు రాలేదు కదా, పంట దిగుబడి ఎంత సాధించారు?
నాకు నలభై బస్తాల కాడి నుంచి ముప్పై ఎనిమిది బస్తాలు, నలభై ఒకటి ఆ రేంజ్లో వస్తుంది. ఇప్పుడు నలభై బస్తాల కాడికి వస్తుంది.
నలభై బస్తాలు. ఏ ఎన్ని కిలోలు ఉంటుంది బస్తా?
బస్తా వచ్చేసి డెబ్బై రెండు కిలోలు, డెబ్బై ఐదు కిలోలు, డెబ్బై ఏడు కిలోలు కూడా వస్తుంది. అంటే భూమిని బట్టి భూమిని బట్టి వేసే దాన్ని బట్టి అది
అంటే దగ్గర దగ్గరగా మీరు అదే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి తీశారు.
ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తగ్గుతలేదు ఇప్పుడు. ఇరవై ఏడు వచ్చింది, ఇరవై ఏడు, ఇరవై ఏడున్నర వచ్చింది ఇప్పుడు మనకి.
ఓకే. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే బాబాయ్, మీరు ఈ కలుపు మందు వాడినాక మళ్ళీ ఏమన్నా కలుపులు రావడం కానీ వేరే ఇతర కలుపు మందులు పిచికారీ చేయడం,
అస్సలు ఏది లేదు, నేను అసలు ఏది లేదు. ఈ మందు ఆడిన కానించి అసలు పిచికారి కాదు. అదన్నా కొద్ది కొడితే మును అటు ఇటు పోతుంది కానీ మన పంపుతో కొట్టింది ఇది చల్లుకొని కనుక నాలుగు రోజులు చూసుకుంటే కథం అసలు మన పొలం ఇక ఆశ వదులుకోవాల్సిందే. నెంబర్ వన్ దేంట్లో ఇక రావు, అస్సలు రావు.
అంటే కలుపు మొక్కలు ఒక్కటి కూడా రావు.
ఇప్పుడు నువ్వు చూసినా రోడ్డు పక్కాలు ఉంది, ఇప్పుడు ఆ పొలం పోయి చూసినా పొలం కూడా ఉంది, ఫోటో తీసుకొని పోత పోతా ఆ పొలం మందే రోడ్డు మట్టి, అందులో కూడా కలుపు ముక్క లేదు. ఇప్పుడు
ఓకే, అంటే అది కోతకు వచ్చింది, కలుపు లేదు అందులో.
కొత్తకు వచ్చింది కానీ కలుపు ముక్క లేదు ఇక అందులో కూడా కలుపు లేదు. ఇప్పుడు నీకు పోతే రోడ్డు ఎమ్మటి అక్కడ అవపడుతుంది, ఆ రైతు పొలం అని చెప్పి పెట్టు, దాది కూడా ఫోటో పెట్టుకో.
ఓకే ఓకే,
ఇప్పుడు ఎట్లా ఉంటుంది అంటే రోడ్డు తారు రోడ్డు ఉంది కదా, నువ్వు నడిచిన రోడ్డు, ఇది కూడా అట్లనే ఉంటుంది సేమ్.
అవును అవును, ఓకే ఓకే ఓకే,
ఇక రాదు కలుపు అనేది రాదు, ఇక వచ్చే అవకాశం లేదు, అస్సలు వచ్చే అవకాశం లేదు. నేను అత చే నేను చేసిన దాంట్లో ఇదే ఫస్ట్ అన్నట్టు. కలుపు మందులు వాడినా, ఆయిల్ తెచ్చి కలిపి వేసిన, ఏది వేసినా కొంత కలుపు వచ్చేది కడల మీద ఆడేడా, అది వద్దని చెప్పి మందు కొట్టిన, మందు కొట్టిన ఆడో తెప్ప ఏడో తెప్ప బొద్ది మళ్ళీ రెండోసారి కొట్టాల్సి పదిహేను రోజులు పొలం ఆగిపోతుంది.
ఓకే, ఓకే,
ఈ పదిహేను రోజులు పొలం ఆగదు, ఏది లేదు.
అవును,
ఇక పదిహేను రోజుల్లో పొలం రెండోసారి మందు కానీ పికప్ లేస్తే ఇక ఈయనంతవరకు ఇక నీకు డోకా లేదు.
ఓకే.
ఓకే ఓకే
ఏది లేదు ఇక మనం అసలు పంపెత్తిన అయితే మందు కొట్టలే. ఇప్పుడు అనగా డైమండ్ అది ఫస్ట్ విడతల కలిపి చల్లేస్తుంది.
ఈ
ఇప్పుడు రెండో విడతల, ఇప్పుడు మనకి రెండో విడతల ఇక పురుగు రాదు, ఇక కంప్లీట్ బంద్.
ఓకే, పురుగు ఇక పురుగు కూడా రాకుండా ఉంటుంది.
ఇక మనకి ఎలాంటి సమస్య లేదు.
ఓకే ఓకే
ఇక నేను ఇట్లా చేయకపోతే నేను వ్యవసాయం చేయలేను కూడా. ఎందుకు చేయలేనంటే దీన్ని బట్టి విధానాన్ని బట్టి నేను ఇప్పుడు ఇరవై ఎకరాలు చేయ చేయగలిగిన అది.
ఓకే బాబాయ్, నేను ఇట్లా వచ్చి చూస్తే నాకు ఇక్కడ మొత్తం ఈ తుంగగడ్డలు కనబడ్డాయి. ఈ తుంగగడ్డలు అనేవి ఈ మందు వాడటం వల్ల మళ్ళీ మొలుస్తాయి, మొలవగా.
చచ్చిపోతే ఉండవు ఇక, అస్సలు మొలిచే ఛాన్సే లేదు నీకు, అసలు ఉండదు, పొలంలో ఉండదు, పొలంలో ఉండదు, ఏది ఉండదు.
ఇంకొకటి అయితే అదే
ఇప్పుడు ఏమైతే గురుదూలినామో ఏ మొక్క అయితే మిగిలిపోయిందో అదే ఉండాలి, కానీ ఇక మళ్ళీ కొత్తది అనేది స్టార్ట్ అయ్యేది కాదు, ఇక రాదు, అసలే రాదు.
సరే, ఇంకో ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఈ దారక ఉంది కదా, ఈ దారక ఇంకా ముదురుతుంది.
అది ముదురుతుంది, తీగలు తీగలు పడుతుంది, రాలే అసలు ఏది రాదు ఇక, ఏది రాదు ఇక.
మీరు ఈ మందు వేసినాక దారక రాలేగా, గరక కానీ దారిక కానీ రాలేగా ఇంకా.
వేసిన తర్వాత ఏది రాదు. అది ఏమైనా పొలంలో కనుక ఉండిపోయింది అనుకోండి మొక్కలు అయ్యి, ఇది వేసినా వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఇగురై ఉన్నదిగా కటింగ్ అయ్యి, ఇది కటింగ్ అయ్యి ఉన్న తర్వాత ఇది పోదు, ఇది ఇది ఏం చేస్తే మళ్ళీ వస్తుంది.
అవును, ఇగో ఈ గనుపుల ద్వారా బతికిద్ది. అవును, అదే.
ఈ ఈ నుంచి ఇది ఉంటుంది కదా, ఇది కనుక లేకుండా ఉందనుకోండి మొత్తం లోపలికి వెళ్ళిపోతే పొలం ఈ విధ పొలం ఈ విధంగా ఉంటే ఇక అసలు నీకు వచ్చే ఛాన్సే లేదు, అసలు రాదని నేను చెప్తాను కదా.
ఓకే, మళ్ళీ ఇక రాదు ఇది.
నువ్వు ఎంతమందిని తెచ్చుకొచ్చుకున్నా అభ్యంతరం లేదు, రోజు చూడవచ్చు వచ్చి.
సరే, ఇంకొకటి చీపురు పుల్లల గడ్డి తర్వాత మళ్ళీ తుంగలో ఇంకో రెండు రకాలు ఉన్నాయి ఏడిపించేటి.
ఉన్నాయి కటారు తొంగ అంటాం, కటారు తొంగ, ఇది అదే కటారు తొంగ.
ఏది నీట్ అంటే దాని వేర్లు ఉండవు, వేర్లు లేని తుంగ బుర్ర తుంగ అని ఉంటారు, బుర్ర తుంగ బ్రహ్మ తుంగ అవి ఉంటాయి.
అదే అదే
అవి ఏమన్నా వస్తాయా?
ఏది లే బాబాయ్, అసలు ఇల్లు చూసి తొంగే పెరిగేది. వరి పొలం కన్నా తొంగ ఎక్కువ పెరిగింది ఈ పొలంలో. ఎవరు వదిలిపెట్టి ఎవరు చేయలే ఈ పొలాన్ని, ఎవరు బీడి ఉన్నది తొంగను చూసి భయపడి ఎవరు చేయలే.
ఓకే, మీరు చేసారు.
నేను నేను తీసుకున్న ఒక రైతు దగ్గర నేను తీసుకున్న ఈ పొలాన్ని తొంగగడ్డ లేకుండా ఓ చాలా మంది ఇక్కడ చుట్టుపక్కల రైతులంతా ఇక్కడ గుడ్డుగాష్టులంతా చూసిపోయారు, ఏంది అది రారు, ఏం చేసినావు, ఏం కథ, అది మొత్తం బయటపడ్డదని అట్లా చేసేది దీన్ని మొత్తం.
ఓకే ఓకే, సరే, ఓకే.
ఇప్పుడు ఇప్పుడు ఉన్నది తక్కువ, ఇప్పుడు నువ్వు ఏరు చేతులు ఎన్ని పట్టుకున్నావు భూమి మీద అట్లా అట్లా అన్నీ అవపడ్డాయి నాకు.
అదే ఇగో ఇప్పుడు ఈడ కూడా కనబడుతూనే ఉన్నాయి.
ఇవి ఉన్నాయి తక్కువ, అసలు చాలా తక్కువ. ఇది మొత్తం ఒకప్పుడు తుంగ పుట్టిపోయేది, పొలం నాటేయకపోయేది, వాళ్ళు వేసినా వదిలిపెట్టిపోయేది, కలుపుకు తట్టుకోలేక వదిలిపెట్టారు.
ఓకే ఓకే
గత పది సంవత్సరాల నుంచి వదిలిపెట్టిన పొలమే అది.
ఓకే, సరే సరే. అంటే మీరు మళ్ళీ దీన్ని సాగు తీసుకొచ్చారు.
నాకు పోయిన సంవత్సరం మనం తీసుకున్నాం, పోయిన సంవత్సరం తీసుకున్నాం కాబట్టి సాకు తీసుకొచ్చినాం.
ఓకే,
ఇది కాకుండా నాకు ఉన్నది ఇంకొక పది ఎకరాల రోడ్ అవుతారు అక్కడ, అక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది.
ఓకే,
అది నేను పెట్టేది కూడా పన్నెండు అరవై రెండు ఇత్తనం పెట్టా మొత్తం కూడా ఇరవై ఎకరాలు.
సూపర్. ఓకే,
ఇరవై ఎకరాలు కూడా ఇక్కడ నేను ఫస్ట్ స్టార్ట్ చేసి ఇత్తనాలు చేసుకొచ్చిన పన్నెండు అరవై రెండు గత నాలుగు సంవత్సరాలు చేస్తాను. ఇప్పుడు ఈ ఏరియా మొత్తం ఇచ్చేది నేను పన్నెండు అరవై రెండు.
ఓకే. మరి ఏరు నాట్లేయడానికి కూలీలు ఇంకా రాలే, నారు తీస్తురా?
వస్తారు వస్తారు, అక్కడ నారు బీకుతున్నారు, ఇంటి దగ్గర ఉంది నారు, అక్కడ నారు తీస్తారు.
మరి ఈ మందు అడుగు మందులో కలిపి పెట్టిరా మీరు ఆల్రెడీ?
ఆల్రెడీ కలిపి పెట్టిన వచ్చేసింది. నా పని మీద నవ్వు తుమ్మ చెట్టు కాడ ఉంది,
ఎక్కడుంది? తుమ్మ చెట్టు దగ్గరికి పోవాలా ఇప్పుడు మనం?
పోవాల్సిందే వాళ్ళ
సరే సరే, అంటే కలిపింది చూపించాలి కాబట్టి అక్కడికి వెళ్ళాల్సిందే.
ఉంది.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, బాబాయ్ ఏమన్నాడంటే, మనం యాసంగిలో కనుక ఏమన్నా కలుపు మందు పిచికారీ చేస్తే ఈ రసాయన మోతాదులు ఎక్కువ తక్కువ కావడం వల్ల పొలం ఎరుపు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి అన్నారు. కాబట్టి ఈ లోనవాల వాడినట్లయితే మనకు పొలం ఎరుపు రోగాలు రావడం అనేది కూడా ఏముండదు. కాబట్టి ఈ లోనవాల అనేది ఉపయోగించుకోండి.
పంట కూడా చాలా ఆరోగ్యవంతంగా నీట్గా ఎదుగుదల రావడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మనకు ఈ సేమియా లాగా కనబడుతుంది కదండి, అది లోనావాలా అండి. దాన్ని ఏం చేశారంటే అన్న ఇట్లా మందులో కలిపారు. అన్న ఈ మందు ఏంటి? డిఏపియా?
డిఏపి
డిఏపి, యూరియా, ఇంకోటి ఏదో ఉంది ఎర్రగా,
ఇక అదే యూరియా కొద్దిగా యూరియా పది కిలోల చొప్పున కలిపిన ఇంకా డిఏపి మందు కట్టు అది
డిఏపి, ఈ కలుపు మందు, యూరియా మూడు మిక్స్ చేశారు.
యూరియా మూడు మిక్స్ చేసా, మూడు మిక్స్ చేసా.
ఇట్లా మిక్స్ చేసారండి. ఇట్లా మిక్స్ చేసిన దాన్ని ఇప్పుడు నాటేయడానికి ముందే చల్లేస్తారుగా,
ఇప్పుడు చల్లేస్తా, నాకు అవకాశం ఉంది కాబట్టి చల్లేస్తా, అవకాశం లేకపోతే నాటేసిన చల్లుకుంటా. ఒకవేళ లేబర్ ఎక్కువ మూడు రోజులు చల్లుకుంటా.
నాటేసినాక మూడు రోజులకు చల్లుకుంటారు. ఇట్లా ఈ మందును కలుపుకోవాలండి. ఇక్కడ రైస్ సోదరులు మీరు గమనించినట్లయితే ఈ పొలం అంతా కూడా నీట్గా దమ్ము చేసి గొర్రు తోలి పెట్టారండి ఈరోజు. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ తుంగ గడ్డలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఇవి కూడా మొలవు అని చెప్పారు రైతు.